నేను అది ఓపెన్ చేసుకొని ఇటుకు వస్తాను, సరేనా? అంతలోపల అందరిని పిల్లల్ని పెట్టిండు, ఒకటి ఒకటి ఓపెన్ చేసిండు పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ట్యాబ్ కూడా ఛార్జింగ్ ఉందా, ఆన్ చేసి వాళ్ళు ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్సా, వాళ్ళల్లో ఇద్దరిని రమ్మనండి, మేమేమి ఇస్తానో వాళ్ళకి స్కూల్లో ఏమొస్తుందని రెండు చూపించా వాళ్ళకు. రమ్మనండి చెప్తా, వస్తా. అది ఇక్కడ కూడా కట్టేసిండే సరిపోయేది.
మోగులు దంపుగా కట్టాలి, అక్కడ మోగు వస్తుంది, అట్లా ప్రాబ్లం. మోగులు వస్తాయి నాలుగు దిక్కుల. ఇదంతా సొసైటీ ప్లేస్.
నమస్తే అండి, thank you. Where is the M P P? రాకా. Right right, కుడికాలు పెట్టి లోపలికి ఎంటర్. ఇంకా అదా. Where is the agriculture officer? A O here? A ఎంపీఓనా ఎవరో ఉంటారు కదా.
మేము sir V H sir చేయండి sir.
నువ్వు V H S open this. V H horticulture ఆఫీసరా?
Horticulture assistant sir.
Right, కుడికాలు పెట్టి ఎంటర్గా. ఇది నీ రూమా?
Sir లేదు, కియోస్క్ సార్. ఇక్కడ ఫర్టిలైజర్ ఫార్మర్స్ బుకింగ్కి వర్క్ అవుతుంది సార్.
వర్క్ అవుతుందా?
ఇది ఇక్కడ యాక్చువల్గా ఇందులో వస్తుంది సార్.
ఎన్యూమరేషన్ చేశారా లాస్ట్ అంతా?
సార్ చేసాం సార్.
దీనిలో ఎంటర్ చేస్తున్నారా?
సార్ ఇందులో కాదు సార్, మామూలు manual fertilizer booking sir.
దీనిలో ఓన్లీ ఫర్టి ఫర్టిలైజర్సే. ఇంతవరకు ఎంత సప్లై చేసినారు?
Thirty metric tons వరకు ఈ విలేజ్లో సప్లై సార్.
ఇచ్చారు.
డిస్టిక్లోనే ఫస్ట్ సార్ ఇక్కడ నుంచి సప్లై అనేది
బయట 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 మార్కెట్కి దీనికి ఉన్న ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది?
సార్.
అంటే సేమ్ ఉంటుంది సార్, ట్రాన్స్పోర్ట్ ఒకటే వస్తుంది సార్.
ఇప్పుడు అవును సార్,
మనకి డైరెక్ట్ మార్కెట్ నుంచి వస్తుంది సార్. ప్రైవేట్ కంపెనీస్ కాకుండా మార్కెట్ సొసైటీ నుంచి మనకు వస్తుంది సార్.
అంటే బయట దొరికే రేటు ఈ రేటు ఒకటేనా?
ఒకటే సార్. అంటే వాళ్ళకి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ బెనిఫిట్ అవుతుంది సార్.
అది చూసుకొని వస్తా. ఏ ఎవరు ఇంజనీరింగ్ అసిస్టెంట్
రాజు ఫిషరీ సార్.
నువ్వేమ్మా? దా నీ నీది దా ఓపెన్ చేయమ్మా.
మళ్ళీ చేద్దాంలే. కుడికాలు పెట్టి లోపలికి ఎంటర్గా ఉన్నీలే, షూ వేసుకో, ఇబ్బంది లేదు.
కానీ
ఇది కేక్ ఆడ పిల్లల దగ్గర పెట్టి.
ఈ కేకు
సమయం ఇంకా అయిపోలేదా నీవి? నా కొట్టు కొట్టు హీరో
ఓం యాఫలనీర్యాఫలాయ పుష్పాక్షిణి పుష్పిణీ మృదాశ్చ పుండరీకాణి సముద్రక్షత్రుహే.
బయట తీసుకుందాంలే. కొట్టుకా సర్పంచ్ పాండే, ఎంపీపీ పాండే. వెళ్ళండి, ఎల్లుమ్మా నీ పద, ఎల్లు ఎల్లు, తప్పేం లేదు, ఎల్లు. ఈడే మాట్లాడేసి వెళ్ళిపోదామా? ఎల్లుమ్మా, ఏమి అట్లేం లేదులే, టెంకాయ కొట్టడానికి ఏమైంది పా, ఎల్లు.
సార్ నేను చేయను. నాకు రాదు.
చేయకూడదని ఏముంటుంది, మేము చేస్తానులే అన్నీ. నీకు చేయకూడదని తెలిసే నేను ఇంత చేయించానప్పా, తెలుసులే. ఏం తప్ప ఏమన్నా ఊరేస్తారా ఏమన్నా? అయిపోయిందా? ఏం తప్పేం లేదులే నాన్న, అయిపోయిందా? కొట్టు. ఏవో గారు ఉన్నారు కదా, శివడన్నా బా. మనం తయారు చేసుకునేది మా ఇవి. కొట్టేది. సచివాలయ సిబ్బంది వాలంటీర్లు అందరినీ అడిగి రమ్మనండి మా.
ఓం హిరణ్యపాత్రాత్మనో పూర్ణదాదేహి మృద్యో దానేదేహి ఏకదబ్రహ్మణోపహరదేహి ఏకదేవమాన్యాస్తేదోదాదేహి సహస్రాక్షం ద్వారాక్షం ద్వారమే.